ఇక బింబిసారా దర్శకుడు వశిష్ఠ చిరంజీవి కలయికలో రూపొందుతున్న విశ్వంభర షూటింగ్ చివరి దశలో ఉండటంతో పాటు పోస్ట్ ప్రొడక్షన్ పనులు కూడా జరుగుతోంది. కానీ ఏ దశలో ఉంటుంది అనేది నిర్మాతలు బయటకి చెప్పడం లేదు. సరే, దీని సంగతి ఇలా ఉంచితే ఫ్యాన్స్ ఎదురు చూస్తున్న అసలు విషయం వేరే ఉంది. ఇక గేమ్ చేంజర్ కోసం సంక్రాంతి బరి నుంచి తప్పుకున్నట్లు ప్రకటించిన మెగా టీం ఇంకా ఇంత వర్క్ పెండింగ్ పెట్టుకోవడం విచిత్రమే అని చెబుతున్నారు. అందుకే వీలైనంత త్వరగా ఏదో ఒకటి తేల్చడం బెటర్. ఇక తాజాగా పాటల రికార్డింగ్ ఫోటోలు పెట్టిన వశిష్ఠ మొన్న ఖైదీలో కొండపల్లి సీన్ వీడియోని సోషల్ మీడియాలో షేర్ చేసుకుని తన అభిప్రాయాన్ని పంచుకున్నాడు. ఇక ఇప్పటికే హరిహర వీరమల్లు మార్చ్ 28 వస్తుందా రాదా అనే అనుమానంతో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ సతమతమవుతున్నారు. కానీ ఇప్పుడు అదే డేట్కి రాబిన్ హుడ్, మ్యాడ్ స్క్వేర్, ఖాళీ లాంటివి రావడం చూస్తే కొత్త డౌట్లు పుట్టుకొస్తున్నాయి. ఇక దీనికి విశ్వంభరకు సంబంధం లేకపోయినా రెండింటి మధ్య కనీసం 7-8 వారాల గ్యాప్.